కులాలు, వర్గ రాజకీయాలతో పోటాపోటీగా నడిరోడ్డు మీద విగ్రహాలు పెడుతున్న ప్రస్తుత రోజుల్లో ఎవరికీ ఇబ్బంది లేకుండా ఎన్టీఆర్ ప్రతిమ ఏర్పాటు చేయటం ఆదర్శనీయమని కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. గుంటూరులోని స్తంభాల గరువు సెంటర్లో 12 అడుగుల ఎన్టీఆర్ కాంస్య విగ్రహాన్ని ఎమ్మెల్యే గల్లా మాధవి, మేయర్ కోవెలమూడి రవీంద్రతో కలిసి పెమ్మసాని ఆవిష్కరించారు. రాజకీయ ప్రయోజనాల కోసం రహదారులు, కూడళ్ల మధ్య ఏర్పాటు చేసే విగ్రహాలకు రాబోయే రోజుల్లో అనుమతులు ఇవ్వకుండా చర్యలు తీసుకోవాలని నగరపాలక సంస్థ అధికారులకు సూచించారు. రోడ్డు, డ్రైనేజీ తదితర సమస్యల నిలయంగా మారిన గుంటూరును ఏడాది కాలంలో ప్రగతి పథంలో నడిపిస్తున్నామని పెమ్మసాని వెల్లడించారు.
ఈరోజు విగ్రహాలంటే కులాల మధ్య పోరాటం, రాజకీయ పార్టీల మధ్య పోరాటం లాగా తయారైంది. ముఖ్యంగా గుంటూరు ప్రాంతంలో ప్రతి 500 1000 గజాల మధ్యలో ఒక విగ్రహం వెలుస్తా ఉంది. దీనికి అన్ని పార్టీలు కూడా స్వస్తి చెప్పాల్సిన సమయం ఆసన్నమైంది. ఇప్పుడే వస్తా ఉంటే కొన్ని నడి రోడ్డులో విగ్రహాలు వెలుస్తా ఉన్నాయి, ట్రాఫిక్ అడ్డంకి అవుతా ఉంది. నేను ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారికి, మేయర్ గారికి కూడా క్లియర్గా చెప్పాం, ఏ పార్టీ వారైనా సరే దయచేసి ట్రాఫిక్ కి ఇబ్బంది పడే విధంగా విగ్రహాలు పెట్టి వద్దు అని మరొకసారి తెలియజేస్తా ఉన్నా. వ్యక్తిగత ప్రాపర్టీస్ మీ స్థలంలో కానీ మీ వాటిలో మీరు విగ్రహం పెట్టుకోండి, లేదంటే పార్కులు లోపల పెట్టుకోండి, కానీ ప్రజలకు ఇబ్బంది పడే విధంగా విగ్రహాలు పెట్టి వద్దని మరొకసారి తెలియజేస్తా ఉన్నా.